AP intermediate board విడుదల చేసిన ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాల్లో తమ కళాశాల ఎంఈసీ విద్యార్థులు ప్రతిభ చూపించారని master minds admin adviser Mattupalli Mohan వెల్లడించారు. బ్రాడీపేటలోని మాస్టర్ మైండ్స్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రతిభ కనపరిచిన విద్యార్థుల వివరాలను మోహన్ వివరించారు.
సార్ స్టార్ట్ చేద్దాం సార్, లేట్ అయింది ఇప్పటికి మీకు ఇబ్బంది అని కొద్దిగా వెయిట్ చేయించాను. కాస్త కొంతమంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు. అందరికీ నమస్కారం అండి. ఏప్రిల్ 12, 2024న ప్రకటించినటువంటి ఇంటర్ ఎంఈసీ ఫలితాలలో, ఏపీ ఇంటర్ ఎంఈసీ ఫలితాలలో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు మరోసారి అద్భుతమైన ఫలితాలు సాధించారు. మాస్టర్ మైండ్స్ యొక్క లీడర్షిప్ని కొనసాగించారు. జూనియర్ ఇంటర్ ఫలితాలలో 500 మార్కులకు గాను 492 మార్క్స్ మా హైయెస్ట్ మార్క్స్ అవి. అలానే 491 మార్క్స్, 490 మార్క్స్, 4 అలా చాలా మంచి మార్కులు రావటం జరిగింది. 490 లేదా అంతకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు అవుట్ ఆఫ్ 500 15 మంది విద్యార్థులు ఉన్నారు. అలానే 450 అండ్ అబోవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు సుమారుగా 531 మంది విద్యార్థులు ఉన్నారు. సో 500 మార్క్స్కి గాను 450 లేదా అంతకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు 531 స్టూడెంట్స్ ఉన్నారు. అలానే సీనియర్ ఇంటర్ ఫలితాలలో 1000 మార్క్స్ గాను 983 మార్క్స్ హైయెస్ట్ మార్క్స్ అంటే మాస్టర్ మైండ్స్ ఒక హైయెస్ట్ మార్క్స్. అలానే 981 మార్క్స్ సాధించిన వాళ్ళు ఉన్నారు. 970 లేదా అంతకంటే ఎక్కువ మార్కులు సాధించిన వాళ్ళు ఉన్నారు. 970 అండ్ అబోవ్ మార్క్స్ సాధించిన వాళ్ళు 63 మంది ఉన్నారు. 950 అండ్ అబోవ్ మార్క్స్ సాధించిన వాళ్ళు 200 మంది విద్యార్థులు ఉన్నారు. సో 950 అంటే 95%. ఇలాంటి అద్భుతమైన ఫలితాలు సాధించడానికి కారకులైనటువంటి స్టాఫ్ మెంబర్స్కి, విద్యార్థులకి, పేరెంట్స్కి అందరికి కూడా మీ అందరి సమక్షంలో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ గతం కంటే కూడా మిన్నగా, అంటే బాగా ఇచ్చారు, త్వరగా ఇచ్చారు. సో ఈ విషయంలో ఇంటర్మీడియట్ బోర్డు అధికారులకు కూడా, సిబ్బందికి కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.